ఓం తత్సంయోగారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే భైషజం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భూతం యత్సభూయో ఉదామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి ఏతావత్
గోవిందా! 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 గోవిందా!
ప్రజాపతిర్గర్భేనందः అజాయమానో బహుధా విజాయత తస్య ధీరాం పరిజానంతి యోనీం మరీచీనాం పరమిచ్చంతి వేదసः. యో దేవేభ్యో ఆతపతిः యో దేవానాం పురోహితः పూర్వయో దేవేభ్యో జాతः నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మ జనయంతః దేవాగ్రే తతబ్రువన్ యస్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసంగతే శ్రీస్తతే లక్ష్మీశ్చ పత్నో అహోరాత్రే వాగ్రే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం.
మేడం, ఇట్లా వచ్చండి మేడం. దేవుడు నా ఉన్నా ఉన్నా, ఒక నిమిషం ఉన్నా. అట్లా పోన్నా, రాంబాబు అన్న.
మంగళీర్యం మధురిమాం సమేత పశ్యతాం సౌభాగ్యమస్తు శ్రీ సత్వాయాగా.
శ్రీకాంత్.
మేము ఎప్పుడో రోజు చేస్తాం, మీరు మాకు అతిథిగా వచ్చింది మీరు చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు దాతలు చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే మనిషికి నిత్యావసరాలు మూడు: కూడు, గూడు, గుడ్డ. దాంట్లో ప్రథమైనటువంటి కూడు అక్కడ తిరుమలలో కొన్ని లక్షల మంది తినడానికి మన ద్వారా కూరగాయలు వెళ్తున్నాయి. నేను విన్నాను, నిన్న కూడా కరోనా సమయంలో కూడా మన పలమనేరు నుంచి కూరగాయలు తిరుమలకు, కాణిపాకంకి, తిరుచానూరుకి అన్ని చోట్లకు ఇస్తున్నారని చెప్పి విన్నాను. ఇది చాలా మంచి పరిణామం. చాలామందికి డొనేషన్ చేయాలని ఉంటుంది, బట్ ఎలా చేయాలో కూడా తెలియదు. సో మన కమిటీ సభ్యుల ద్వారా ఇక్కడ రైతులకు అందరూ తెలియజేయడం ఏమంటే, ప్రతి వ్యక్తికి భోజనం నిత్యావసరం మనందరికీ. తిరుమలలో దేశవ్యాప్తంగా వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. దానికి ఇచ్చే కూరగాయలు మనం ఇస్తున్నాం. అది చాలా మంచి పరిణామం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకున్నాను. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
నమస్కారం. తిరుమలలో శ్రీ వెంగమాంబ సత్రంలో నిత్యాన్నదానానికి పలమనేరు నుంచి కూరగాయలు వితరణ జరుగుతుంది. దానికి గాను ఆ జగన్నాథుడు మాకు ఈ మంచి సంకల్పించాడు, సంకల్పం చేయమన్నాడు. మేము దాంట్లో పాల్గొన్నాము. ఇలా ప్రతి ఒక్కరూ ఆ జగన్నాథుడికి సేవ చేయండి, తరించండి. నమో వెంకటేశ్వర.
ఈరోజు దాదాపు 13 టన్నుల కూరగాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సమర్పిస్తున్నాము. ఈరోజు మనకి కూరగాయల డోనర్లుగా డాక్టర్ మల్లేశ్వరి, నాగమల్లేశ్వరి డాక్టర్ వాళ్ళు, పత్తి హరినాథ్ సార్ వాళ్ళు, జయరామ్ రెడ్డి, శ్రీకాంత్ అన్నోళ్ళు, వాళ్ళందరూ, కదిరి సుబ్రహ్మణ్యం, వీళ్ళందరూ కూడా దాతలుగా వ్యవహరించారు. ఈరోజు దాదాపు 1,20,000 రూపాయలు విలువ చేసే కూరగాయలు మేము మా దాతల సహకారంతో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిస్తున్నాము. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వీళ్ళ పైన ఉండి, నిండుగా ఉండి, వీళ్ళు కుటుంబాలు అంచులంచులుగా ఎదగాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము. మాకు ఇంకా కొంతమంది దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కూడా బాగుంటుందని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము.
ఈరోజు చాలా శుభదినం. చాలామంది పెద్దలందరూ కూడా ఈరోజు వచ్చి వెంకటేశ్వర స్వామి వాహనాన్ని, ఈరోజు కూరగాయల వాహనాన్ని ఇక్కడి నుంచి తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి తీసుకుపోతున్నారు. చాలా శుభదినం ఈరోజు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం ననింద్యాత్ అంటారు అన్న సూక్తంలో, ఋగ్వేదంలో అన్నాన్ని నిందించకూడదు అని. అది మనం చిన్నప్పటి నుంచినే పిల్లలకు కూడా నేర్పించాలా, అన్నము పారేయకూడదు, అన్నాన్ని నిందించకూడదు అనేది. అన్నం పరబ్రహ్మ రసో విష్ణు భోక్తా శివ అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అని అందరికీ అన్న పరబ్రహ్మ స్వరూపమనే తెలుసు. మనకు స్థితి పోషణ ఇచ్చేటువంటి వాడు మహావిష్ణువు, భోక్త శివుడు అని. అదేవిధంగా అందరూ అన్నదాత సుఖీ భవ అంటారు. అన్నదాత సుఖీ భవ అనే కాకుండా అన్నదాత సదా భోక్త పాకకర్త సుఖీ భవ అని ఆర్యోక్తి. అంటే అన్నదాత అంటే ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో తీసిచ్చేస్తారు.
భోక్త కూడా మనం ఒక భోజనం వండి పెట్టుకో ఉంటాం. మనల్ని పరీక్ష చేసేటువంటి దానికి ఒక బ్రాహ్మణుడు ఎవరో ఒకరు మహావిష్ణు స్వరూపంలో మన ఇంటికి భోజనానికి వస్తాడు. అయ్యో ఇతనికి పెట్టాలే అనుకోకుండా మనం పెట్టకూడదు. అదేవిధంగా భోంచేసేటువంటి వ్యక్తి ఆరోగ్యంగా, ఆ అన్నము విషం లేకుండా అతనికి చిత్తాన్ని, చైతన్యాన్ని, భక్తిని అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. కాబట్టి అన్నదాత అంటే అన్నాన్ని పండించేటువంటి వాళ్ళు, రైతులు, ఇక్కడ ఉండేటువంటి మండి యజమానులు, రకరకాలైనటువంటి పోషణ ఇచ్చేటువంటి వాళ్ళు. సదాభోక్త అంటే మనం అన్నదానం చేయాలంటే కూడా భోక్త ఉండాలి కదా. ఈరోజు లక్షలాది మంది భక్తులు తిరుమల దేవస్థానానికి, కాణిపాకానికి, కాళహస్తికి వస్తున్నారు. ఎందుకు? అన్నం నా విక్రయ అంటాడు. అన్నాన్ని విక్రయించకూడదు. కానీ ఎక్కువ జరుగుతూ ఉంది, అది దాన్ని మనం ఏం చేయలేము. కానీ ఇప్పుడు ఉండేటువంటి విశేషంగా అన్నదానం అనేటువంటిది ప్రతి ఒక్క దేవస్థానం దగ్గర జరుగుతూ ఉంది. ఎందుకు నేను సదాభోక్త పాకకర్త అన్నానంటే, ఎక్కడుండేటువంటి వస్తువులంతా ఇటువంటి రవీంద్రారెడ్డి గారు కానీ, సార్ గారు కానీ, మేడం కానీ ఈరోజు ఇచ్చిండేటువంటి దాతలందరూ కూడా సేకరణ చేసి మనం అక్కడ ఇస్తా ఉన్నాము. అక్కడ భోంచేసిండేటువంటి భోక్త కూడా ఎవరైతే భోంచేస్తున్నారో వాళ్ళు కూడా మనల్ని చల్లగా ఆశీర్వదిస్తా ఉన్నారు. అదేవిధంగా పాకకర్త అంటే చేసేటువంటి వాళ్ళు, మనం ఇచ్చే పదార్థాన్ని కరెక్ట్గా వినియోగం చేసి వండి పెట్టేటువంటి వాళ్ళని అర్థం. ఆ యొక్క విషయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానము తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో చాలా చక్కగా అద్భుతంగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. అట్లాంటి సంస్థలకు, అట్లాంటి దేవస్థానానికి మనం ఎప్పుడు కూడా సహాయం చేసి ఇట్లాంటి సహకారాన్ని అందిస్తే అక్కడ ఎంతమంది అయితే భక్తులు భోంచేస్తారో వాళ్ళందరి ఆశీర్వాదం కూడా అన్నదాతలకు ఉంటుంది. భోంచేసే వాళ్ళు తృప్తిగా ఉంటారు, అక్కడ చేసేటువంటి వాళ్ళు తృప్తిగా ఉంటారు. కాబట్టి అటువంటి మహాసంస్థానాలకు ఇటువంటి రవీంద్రారెడ్డి గారు కానీ, ఈరోజు రెడ్డన్న కానీ, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉభయదారులే. అక్కడ ఇచ్చేటువంటి శాఖలకంతా కూడా కాయగూరలకన్నిటికీ కూడా గత 15 సంవత్సరాలు 16 సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి ఈ సేవలో ఇంతమంది సహాయాన్ని అందించడం, అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా భోజనం యథావిధిగా ఎల్లకాలాలు జరిగేటట్టు మనం ప్రోత్సహిస్తే ఇంకా చాలా చక్కగా నిర్వహణ ఉంటుంది. చాలా చక్కగా అందరూ భోంచేస్తారు, అందరూ కూడా భక్తిగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని పొందుతారని చెప్పి అందరికీ కూడా నమస్కారం చేసుకుంటాను.